Welcome to Rajaneethi. Borugadda Anil Kumar గురించి మనం గతంలో కూడా ఒకసారి చెప్పుకున్నాం. ఆయన ఎంత అరాచకంగా మాట్లాడాడు, ఎంత దారుణమైన భాష వాడాడు పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు గారి మీద, అందరి మీద, ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. దాని మూలంగా ఆయన అరెస్ట్ అయ్యాడు. కానీ అరెస్ట్ అయిన తర్వాత ఆయన ఎందుకో మరి పోలీసులు అల్లుని చూసుకున్నట్టు చూసుకుంటున్నారు. గతంలో అక్కడక్కడో బిర్యానీ పెట్టించారు. బిర్యానీ తినాలన్న అడగగానే బిర్యానీకి తీసుకెళ్లారు. సస్పెండ్ అయ్యారు నలుగురు కానిస్టేబుల్ సస్పెండ్ అయ్యారు, నలుగురు ఐదుగురు అయ్యారు ఎస్కార్ట్ కానిస్టేబుల్. అయినా కూడా మార్పు రాలా. అరండల్పేట పోలీస్ స్టేషన్లో ఆయన గారికి చక్కగా పరిపేశారు, దిండ్లేశారు. ఆయన మేనల్లుడు ఒక మైనర్ బాలుడు వస్తే వాళ్ళిద్దరు మాట్లాడుకోవడానికి అవకాశం ఇచ్చారు. పైగా అతనేమో ఆదేశిస్తున్నట్టుగా మాట్లాడితే ఆ సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం అతను ఆదేశిస్తున్నట్టుగా మాట్లాడుతుంటే కానిస్టేబుల్ ఎస్ఆర్ అన్నట్టుగా తలకాయలు ఊపుతూ అన్ని అరేంజ్ చేశారు. ఆయనకి ఏది కావాలంటే అది తెచ్చిచ్చారు. దాని మూలంగా ఆ సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది. బయటకు వచ్చినప్పుడు నలుగురు కానిస్టేబుల్ని సస్పెండ్ చేశారు. మళ్ళీ సిఐని కూడా చేసినట్టున్నారు. ఇప్పుడు ఏదో డిఎస్పీ మీద కూడా యాక్షన్ తీసుకుంటారని చెప్పి అంటున్నారు. అయితే ఈ సీసీటీవీలు ఎందుకు పెడతారంటే ట్రాన్స్పరెన్సీ కోసం పెడతారు పోలీస్ స్టేషన్లో. పోలీసులు అరాచకం చేస్తుంటే లేకపోతే టార్చర్ చేస్తుంటే ఎలాంటివైనా బయటకు వస్తే జాగ్రత్తగా ఉంటారు అని పెడతారు. ఇక్కడ ఆ సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చినందుకు ఎస్పీ గారి దగ్గర నుంచి అందరూ కూడా చాలా ఫీల్ అయిపోయి ప్రెస్ మీట్లు పెట్టి ఎందుకు వచ్చిందో, ఎలా బయటకు వచ్చిందో వాళ్ళ సంగతి తేలుస్తామని చెప్పి అన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే ఒక రౌడీ షీటర్ ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రిని చాలా దారుణంగా మాట్లాడిన వ్యక్తికి గౌరవ మర్యాదలు ఇచ్చారనే దానికంటే కూడా ఇది లీక్ అయింది అనే దాని మీద వాళ్ళు ఎక్కువ సీరియస్ అయ్యారు పోలీసు ఉన్నతాధికారులు. దానికి తగ్గట్టే ఆ సీసీటీవీలు అరేంజ్ చేసి అతను ఎవరో శేషు అని ఉంటాడంటే అతను అరెస్ట్ చేశారు. అతను ఇదే కాదు చాలా చేస్తుంటాడు, సీసీ ఫుటేజ్లు యాక్సెస్ తీసుకుని లీక్ చేస్తుంటాడని అతని మీద కేసు పెట్టారు. మరి అది రేపు పొద్దున ప్రూవ్ అవ్వాల్సి ఉంది ఆ కేసు. సో ఎనీహౌ అది అంతటితో అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏంటంటే మంగళగిరి స్టేషన్లో విచారణ తీసుకొచ్చారు. తుళ్ళూరు స్టేషన్కి, మంగళగిరి కాదు తుళ్ళూరు, రాజమండ్రి జైలు నుంచి తుళ్ళూరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఒక 2 క్రైమ్స్కి సంబంధించి విచారణ తీసుకొచ్చారు. యథావిధిగా ఆయన నాకు తెలియదు, నాకు గుర్తులేదు, వైసీపీ నాయకులందరూ ఇటీవల అరెస్ట్ అయిన వాళ్ళందరూ అదే చెప్తున్నారుగా, ఎన్టీఆర్ ట్రస్ట్ అన్నది తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళు అదే చెప్పారు, మాకు తెలియదు, మేము ఫోన్లో అవడం, ఎక్కడ అనాగరికులం, మధ్యయుగాల్లో ఉన్నాం, మా దగ్గర ఫోన్ లేవు, ఈ టైప్లో సమాధానాలు చెప్పారు చాలామంది. జోగి రమేష్ వీళ్ళంతా చెప్పారు. సో అలాగే చెప్పాడు ఇతను కూడా. పోలీసులు కూడా జాగ్రత్తగా రాసుకున్నారు, చెప్పినవన్నీ రాసుకున్నారు. రాసుకున్నాక వాష్రూమ్కి వెళ్తా అంటే వాష్రూమ్కి వెళ్ళమంటే ఆ వాష్రూమ్ చూసి ఈ వాష్రూమ్ బాగలేదు, నీట్గా లేదు అన్నాడు.
మేము అదే వాడుకుంటాం, నీ ఇష్టం వెళ్తే వెళ్ళి లేకపోతే లేదని పోలీసులు చెప్పారు. అంటే చూడండి మీరు, అతను అరెస్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ బిర్యానీ కావాలన్నాడు. లేదు మేము తినే భోజనం తెచ్చిస్తామని పోలీసులు తెచ్చారు. తర్వాత బిర్యానీ కోసం దారిలో రాజమండ్రి తీసుకెళ్తే ఎక్కడో ఆపారు. తర్వాత స్టేషన్లో దిండ్లు పరుపులు ఇచ్చారు. తర్వాత ఇప్పుడు నాకు వాష్రూమ్ బాగాలేదు అని చెప్పి అన్నాడు. అంటే ఒక కరడుగట్టిన నేరస్తుడు, ఓ ముఖ్యమంత్రిని దారుణంగా దూషించిన నేరస్తుడు అని ఎందుకు చెప్తున్నా అంటే అతను దూషించిన వీడియోలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా, సాక్ష్యం ఉంది కాబట్టి చెప్తున్నా. మామూలు కేసు నిరూపణ కానంత వరకు నిందితుడే అవుతాడు. కానీ ఇక్కడ అతను నేరస్తుడే అని ఎందుకు చెప్తున్నా అంటే అతని వీడియోలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా. అలాంటి వాడి విషయంలో పోలీసులు ఎంత ఉదారంగా వ్యవహరిస్తున్నారు. గతంలో వైసీపీ హయాంలో మనం ఎలాంటి ఊహించామా? వైసీపీ వాళ్ళు, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులను అరెస్ట్ చేయలేదు, ఎంతమంది తెలుగుదేశం కార్యకర్తలను అరెస్ట్ చేయలేదు, ఎంత దారుణంగా ట్రీట్ చేశారు వాళ్ళని. అర్ధరాత్రి ఇళ్ల మీదకి వెళ్ళి డ్రెస్ కూడా మార్చుకుని ఇవ్వకుండా లాక్కెళ్ళారు కదా. వాళ్ళ కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు కదా. చంద్రబాబు నాయుడు గారిని నంద్యాలలో అరెస్ట్ చేసి మధ్యలో పాస్ పోసుకోవడానికి కూడా ఆయన్ని అవకాశం ఇవ్వకుండా విజయవాడ దాకా తీసుకొచ్చారు కదా. అంత ఘోరంగా ఆ రోజు వ్యవహరించిన పోలీసులు ఈ రోజు ఇంత ఉదారంగా ఉన్నారేంటి అంటే వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి? కింద నుంచి పైదాకా చాలా చోట్ల ఇదే రకంగా ఉన్నారు. ఒక పోలీసులనే కాదు, చాలా మంది అధికారులు కూడా ఇదే విధంగా ఉన్నారు. ఐఏఎస్ దగ్గర నుంచి కింద స్థాయి దాకా కూడా. అంటే మమ్మల్ని ఏం చేయలేరు, మేమేం చేసినా అనేది ఈ టైపు. ఇప్పుడు రూల్స్ మాట్లాడే అధికారులు వస్తున్నారు. గతంలో రూల్స్ లేవు, ఏం లేవు. వైసీపీ నాయకుడు, చిన్న మండల స్థాయి నాయకుడు చెప్పినా కూడా జీ హుజూర్ అని చేశారు. ఇవాళ కరడుగట్టిన నేరస్తులకేమో పరుపులేస్తున్నారు. ఇలాంటి పనులు చేసిన వాళ్ళని ఖచ్చితంగా ఇప్పుడు ఈ గుంటూరు borugadda anil విషయంలో పై స్థాయి నుంచి కింది స్థాయి దాకా మొత్తాన్ని సస్పెండ్ చేస్తే కానీ యంత్రాంగం అంతా అలర్ట్ కాదు, యంత్రాంగం అంతా అటెన్షన్లో నిలబడదు. అధికార యంత్రాంగం మొత్తం చాలా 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 నిర్లక్ష్యంగా ఉంది. ఈ ప్రభుత్వం ఏం చేయదులే అన్న ధీమా అనుకుంటా బహుశా. వీళ్ళందరూ వీళ్ళు దారికి రావాలంటే ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఎక్కడెక్కడ ఎవరెవరు ఎలాంటి పనులు చేస్తున్నారు, ఎవరెవరు వీళ్ళకి సహకరిస్తున్నారు అనే వాళ్ళని గుర్తించి ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. అలా కాకుండా మెతక ధోరణితో ఉంటే ఇవాళ borugadda anil kumar బిర్యానీ అడిగాడు, పరుపులు అడిగాడు, రేపు పొద్దున ఇంకోటి కూడా అడుగుతాడు. అలాంటి పరిస్థితి వస్తుంది. అది ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తుంది.
Like, share and subscribe to Rajaneethi channel.